హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక రైల్వే ప్రయాణికులకు షాకింగ్ న్యూస్, IRCTC కొత్త రూల్స్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ కొత్త రూల్స్ ఏంటనేవి వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రైలు ప్రయాణికులకు భారతీయ రైల్వే ఓ ముఖ్యమైన మార్పును తీసుకొచ్చింది. కీలక నిబంధనలు అమల్లోకి రానున్నాయి. ఇప్పటి వరకు విమానాశ్రయాల్లో మాత్రమే లగేజీ బరువు కొలిసే పద్ధతి ఇకపై రైల్వే స్టేషన్లలో కూడా ప్రారంభం కానుంది. ఈ కొత్త విధానం రైలు ప్రయాణాన్ని మరింత క్రమబద్ధం చేయటానికి, ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలను కల్పించడానికి తీసుకొచ్చింది ఇండియన్ రైల్వే. ఇక కొత్త నిబంధనల ప్రకారం ప్యాసింజర్లు తమ లగేజీని రైల్వే స్టేషన్లలో ఏర్పాటు చేసిన ఎలక్ట్రానిక్ వెయిటింగ్ మిషన్లలో తనిఖీ చేయించుకోవాలి. రైల్వే శాఖ ప్రతి కోచ్కు నిర్దిష్ట బరువు పరిమితులను నిర్ణయించింది. ఈ పరిమితులను మించి లగేజీ తీసుకెళ్తే అదనపు ఛార్జీలు చెల్లించాల్సి ఉంటుంది. ఇక వివిధ కోచ్లకు లగేజీ నియమాలు ఎలా ఉన్నాయి? ఇక ఫస్ట్ ఏసీలో ప్రయాణించేవారు డెబ్బై కిలోల వరకు లగేజీని ఉచితంగా తీసుకెళ్లొచ్చు. దీనికి అదనంగా పదిహేను కిలోల వరకు నామమాత్రపు ఛార్జీలతో తీసుకెళ్లేందుకు అనుమతి ఉంది. ఇక ఏసీ టూ టైర్ ఈ కోచ్ల్లో యాభై కిలోల వరకు లగేజీ ఉచితం. అదనంగా పది కిలోల వరకు నామమాత్రపు ఛార్జీలు చెల్లించి తీసుకెళ్లవచ్చు. ఇక ఏసీ త్రీ అంటే స్లీపర్ క్లాసు, ఈ రెండు క్లాసులలో ప్రయాణికులకు నలభై కిలోల వరకు లగేజీ ఉచితం. దీనికి అదనంగా పది కిలోల వరకు నామమాత్రపు ఛార్జీలతో తీసుకెళ్లే అవకాశం అయితే ఉంది. ఇక సెకండ్ క్లాస్ సెకండ్ క్లాసు ప్రయాణికులకు ముప్పై ఐదు కిలోల వరకు లగేజీ ఉచితంగా అనుమతించబడింది. దీనికి అదనంగా పది కిలోల వరకు నామమాత్రపు ఛార్జీలతో తీసుకెళ్లవచ్చు. ఇక నిర్ణీత పరిమితిని మించి లగేజీని తీసుకెళ్లేవారు అదనపు ఛార్జీలు చెల్లించాల్సి ఉంటుంది. ఒకవేళ ప్రయాణ సమయంలో టీటీఈ తనిఖీ చేసి బుక్ చేయని అదనపు లగేజీని గుర్తించినట్లయితే సాధారణ ఛార్జీల కంటే ఆరు రెట్లు ఎక్కువ ఫైన్ విధించే అవకాశం అయితే ఉంది. ఈ కొత్త విధానం వల్ల ప్రయాణికులకు సౌకర్యం, భద్రత పెరుగుతాయి. రైలు బోగీల్లో అధిక లగేజీ వల్ల కలిగే ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ నిబంధనలు తొలుత ప్రయాగ్రాజ్ డివిజన్లోనే ప్రధాన స్టేషన్లైన ప్రయాగ్రాజ్ జంక్షన్, కాన్పూర్ సెంట్రల్, అలీగఢ్ జంక్షన్ వంటి వాటిలో అమలు చేయనున్నారు. ఈ చర్యతో రైల్వే ప్రయాణం మరింత సురక్షితంగా, సౌకర్యవంతంగా మారుతుందని అధికారులు తెలిపారు.